ప్రకాశం జిల్లా నాగంబొట్లపాలెం శ్రీనివాసరెడ్డిని. నేను ముందుగా డాక్టర్ ఆర్ఎస్ఎస్కి గారికి ధన్యవాదములు తెలియపరుస్తున్నాను. నాది మూడు ఎకరాల బత్తాయి తోట, ఆరో ఆరు సంవత్సరాలు నిండి ఉన్నది. నేను డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారి ప్రోటోకాలు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నా బత్తాయి తోట పోయిన సంవత్సరము ఇరవై ఆరు టన్నులు దిగుబడి వచ్చి ఉన్నది. అందువలన నేను నాకు ఏదైనా సందేహం ఉంటే ఒక చెట్టు డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారికి పంపిస్తాను. ఆ చెట్టు చూసి దానికి సంబంధించిన మందు పెడతాడు. ఆ మందు నేను ఎమ్మటే తీసుకొని వచ్చి స్ప్రే చేస్తాను. ఇప్పుడు నేను మూడు తడులు వేసి ఉన్నాను. ఇప్పుడు వరకు బాగా వచ్చున్నది పూత, ఇంకా కూడా వస్తుంది. కానీ ఈ సంవత్సరము ఒక ముప్పై టన్నుల కాయ దిగుబడి వస్తుందని నేను అంచనా వేస్తున్నాను. అందువలన నేను అది కూడా కాక డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు సూర్యపుత్ర అనే ప్రోడక్ట్ని తయారు చేస్తున్నారు. ఆ ప్రోడక్ట్ ప్రోడక్ట్ కూడా నేను వాడుతున్నా. ఇప్పుడు మూడు స్ప్రేలు వాడాను. బాగా చెట్టు మాత్రం మంచి షైనింగ్గా వచ్చి ఉన్నది. అందువలన ఏ మందులో అయినా కానీ కలిపి కొడుతున్నాను. ఇప్పుడు వరకు తోట బాగా ఉంది. అందువలన నేను తప్పనిసరిగా ఆయన ప్రోటోకాల్ మిస్ కాకుండా వాడుతున్నా. నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ప్రో డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారికి ధన్యవాదములు తెలియపరుస్తున్నాను.